Praise lord. అందరికీ వందనములు. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రపంచంలో జరుగుతున్న దేవుని సేవకులు వాళ్ళు చేస్తున్న చూస్తున్న పెండ్లి సంబంధములు ఎలా ఉన్నాయంటే, భక్తిగల అమ్మాయికి భక్తిగల అబ్బాయికి వెల్ సెటిల్డ్ అయిన మంచి ప్యాకేజీతో ఉన్న అబ్బాయి కావాలి, అమ్మాయి కావాలి. విచిత్రం ఏంటంటే అమ్మాయి మా క్యాస్ట్ అయి ఉండాలి, క్రైస్తవుడే. క్రైస్తవ భక్తి గల అబ్బాయి కాపుల అమ్మాయి కావాలి. క్రైస్తవ భక్తి గల అమ్మాయి అబ్బాయికి కావాలి, దైవగల భక్తి గల మాదిగ అబ్బాయి కావాలి. మా కులం వాళ్ళే కావాలి, వేరే వాళ్ళు వద్దు అని చాలామంది మన క్రైస్తవ బోధకులు చేస్తున్న పెళ్ళిళ్ళు. నిజానికి దేవుడు ఇవన్నీ అడుగుచున్నారా? ఇవన్నీ అవసరమా? క్రైస్తవుడైతే సరిపోడా? కులం కావాలా? దేవుడు అదే చెబుతున్నాడు. కులం చూసి పెళ్లి చేసుకోండి, కానీ భక్తిగా ఉండండి. భక్తి కలిగిన వాళ్ళు కావాలి, కానీ కులం కూడా కావాలి. కాపుల అబ్బాయి కావాలి, కాపుల అమ్మాయి కూడా కావాలి, కానీ భక్తిగా ఉండాలి, బాగా డబ్బు ఉండాలి, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ ఉండాలి. ఇదేంటి? ఇదే నా దేవుడు కోరుకునేది. వివాహం అంటే చాలా పవిత్రమైనది. దాన్ని డబ్బుతో కొలుస్తున్నారు, కులంతో క్రైస్తవ్యాన్ని అడ్డు పెట్టుకుంటున్నారు. ఇది తగునా? దేవుడు ఇదే కోరుకుంటున్నాడా? ఆమేన్.